Praise the lord. అందరికీ వందనాలు. నన్ను సజీవుడిగా ఉంచిన నా దేవాదేవుడు కోట్లాది వందనాలు. Praise the lord. అందరికీ వందనాలు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. మానవుడికి మరణం ఎందుకు వచ్చింది? మానవుడికి మరణం ఎందుకు వచ్చింది అంటే, మానవుడు దేవుడు మాట వినకంట వ్యర్థమైన మాటలు విని చెడిపోతున్నాడు. ముందుగా నేను ఒక మాట చదివి నేను ముందుకు వెళ్తున్నాను. ఎఫెసీయుల అధ్యాయంలో ఎఫెసీయుల అధ్యాయంలో ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను. వ్యర్థమైన వాట మాటల వలన ఎవడునూ మిమ్మల్ని మోసపరచునీయకుడి. చూసారా? వ్యర్థమైన మాటల వలన ఎవరిని ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచనివ్వకుండా చూసుకోండి అనే మాట మనం ఇక్కడ పౌలు గారు ఎఫెసీయుల సంఘానికి చెప్పినారు. దేవునికి స్తోత్రం. అయితే నేను మీకు కొన్ని మాటలు, అసలు మానవుడు పుట్టాడు, మరణిస్తున్నాడు. అసలు మానవుడికి అసలు మరణం ఉందా అంటే, దేవుడు మాట వినకంట ఏ మానవుడు ఉన్నాడో వాడికే మరణం ఉంది. దేవుడు మొట్టమొదటిగా దేవుడు మాట వినేటప్పుడు మానవుడికి మరణము లేదు. దేవుడు మాట వినకంట ఆదికాండములో సాతాను మాట విని అవ్వ మోసపోయి, ఆమె మోసపోయింది కాక తన భర్తకి వెళ్ళి ఆ మా ఆ యొక్క వృక్ష ఫలాలు ఇచ్చి తన భర్తకు కూడా శాపం తెచ్చింది. అయితే నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నా. దేవుడు మాట విన్నవాడికి ఇప్పుడు కూడా దేవుణ్ణి తెలుసుకొని, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అని తన రక్తంలో కడగబడి బ్యాప్టిజం తీసుకొని రక్షించబడితే ఆ మానవుడికి భౌతికంగా మరణం ఉంటుంది. కానీ ఇక్కడ బ్రతికున్న ఆ మానవుడు ఒక దినము పరలోక రాజ్యంలో కూడా దేవుణ్ణి చూస్తాడు. ఎందుకంటే భక్తిపరుడుగా ఉన్న ప్రతి ఒక్కడు కూడా చనిపోడే అన్నాడు. ఆ మాట మీకు చదివి కూడా నేను ముందుకు నేను వెళ్తున్నాను. ఈ మాట కూడా నేను చదివి ముందుకు వెళ్తున్నాను. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచినవాడు చనిపోయినను బ్రతుకును. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైతే విశ్వాసం ఉన్నవాడు భౌతికంగా చనిపోవచ్చు, కానీ బ్రతికి ఉంటాడంట. బ్రతికి నా యందు విశ్వాసం ముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఇది మాత్రం తెలుసుకోవాలి.
మొట్టమొదటిగా దేవుడు మాట వినక, ఆ మాటలు విన్నాక ముందుకు వెళదాం. మొట్టమొదటి మొట్టమొదటిగా మానవుని దురాశల వలన మరణం వచ్చిందని యాకోబు అధ్యాయంలో మొట్టమొదటి అధ్యాయం పదిహేను వచనం మనం చదువుకోవచ్చు. అంటే మానవుని ఆ యొక్క ఆలోచన ఏంటంటే దురాచ దురాలోచనల వల్ల దురాలోచనల వల్ల చెడు మార్గం వల్ల, చెడిపోవడం వల్ల మరణం వచ్చింది అనే మాట మనం చూడగలుగుతున్నాం. ఆదికాండం నేను వెళ్ళే ముందు కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ ఆదికాండంలోనే మొట్టమొదటి అధ్యాయంలో మనం చూడగలిగితే, రెండో అధ్యాయం చూడగలిగితే పదహారు పదిహేడు వచనాలు చదువుతున్నాను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షము ఫలములను నీవు నిరభ్ర నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిత్యముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. ఏంటండి ఇక్కడ క్లియర్గా మనం చూడగలుగుతున్నాం. ఏమంటున్నాడంట? మంచి చెడుల తెలివినిచ్చే వృక్షము ఫలములు తినకూడదు, నీవు వాటిని తినని దినమును నిత్యముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. ఈరోజు ఒక మంచి చెడు అనే ఒక వృక్షం పెట్టాడు. ఆ వృక్షము పెట్టేటప్పుడు మానవుడికి ఈరోజు మనమే ఇంట్లో ఒక కరెంట్ ఉన్నదండి, ఒక సైడ్ కరెంట్ ఉంది, అక్కడికి వెళ్తా దాన్ని గోడను తాకినా స్విచ్ని తాకినా కరెంటు కొడుతుందని తెలిసినప్పుడు మనం ఎలాగుంటామండి? మన పిల్లలు అక్కడికి వెళ్తే వెళ్ళనిస్తామా? వెంటనే అమ్మో కరెంటు కొట్టేస్తుంది నన్ను అంటాం. ఇది మనకు తెలుసు. కానీ ఒక ఎవరో ఒక ఎలక్ట్రీషియన్, ఒక వర్కర్ వచ్చి, అమ్మా ఇది స్విచ్ కొంచెం కరెంటు కొడుతుంది, ఇక్కడ ఎవరో టచ్ చేయొద్దు, ఇక్కడ నీళ్లు వేయొద్దు, జాగ్రత్త అని చెప్పాడు. ఏమండి? లేదంటే ఇప్పుడు హీటర్ అని వచ్చిందండి, వాటర్ వాటర్కి హీటర్ పెట్టుకుంటున్నారు చాలామంది కరెంటుది. ఆ కరెంట్ హీటరు కొనుక్కుండేటప్పుడు ఆ వ్యక్తి అంటాడమ్మా ఇది పెట్టేటప్పుడు దాంట్లో చేయి పెట్టకండి చచ్చిపోతారు అని చెప్తాడు. ఒక మానవుడు చెప్పిన మాట వింటున్నాడు, జాగ్రత్త పడుతున్నాడు. ఏమండి? కొంతమంది తెలియక ముట్టి చనిపోయిన ఉన్నారు. కానీ ఇక్కడ మానవుడు మాట విని జాగ్రత్త పడుతున్నారు. అమ్మమ్మో కరెంటు కొడుతుంది, ఇలా అమ్మో నీళ్ళు ముట్టుకుంటూ చచ్చిపోతారని భయపడుతున్నారు. దేవుడేమో మానవుని సృష్టించి ఏదైనా తోటలోకి తీసుకొచ్చి పెట్టి ఇదంతా నువ్వు చక్కగా ఉండన్నా, హ్యాపీగా ఉండు, మంచిగా బ్రతుకు అని చెప్పి, ఇక్కడ ఒక వృక్షం ఉంది, ఆ వృక్షాన్ని మీరు తింటే మాత్రం చచ్చిపోతావని మా ఆదాముకి చెప్పాడు. ఆదాము మరి ఒంటరిగా ఉన్నాడు. తర్వాత దేవుడు ఆదాముని పక్కటి వెముక ద్వారా అవ్వను సృష్టించి తోడిచ్చి సంతోషంగా మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పాడు దేవుడు. చెప్పిన తర్వాత ఆదాము అదే ఆదాము స్త్రీకి చెప్పాడు. చెప్పిన తర్వాత ఆ స్త్రీ ఏం చేయాలా? దేవుడు మా ఆయనకి చెప్పాడు, మా ఆయన నాకు చెప్పాడు కనుక నేను జాగ్రత్త పడాలనుకోవాలి ఆ స్త్రీ. ఎవరు? అమ్మమ్మ గారు. అయితే నేను కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ మాటలు కూడా మనం విందాం. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే దేవుడు మాట వినక దేవునికి వ్యతిరేకంగా పనిచేసింది అవ్వమ్మ. ఏం చేసింది? దేవునికి వ్యతిరేకంగా. మరి వ్యతిరేకంగా ఇప్పుడు రాజకీయంగా ఉన్న ఈ రెండు పార్టీల్లో ఈ పార్టీలో ఉన్నవాడు ఈ పార్టీ వాళ్ళతో మాట్లాడితే ఆ తాలూకోళ్ళకి తెలిస్తే ఏం చేస్తారు? గట్టిగా ఉంటుంది కదా. అలాగా ఈ వ్యక్తి తాలూకా అనేటప్పుడు ఆ వ్యక్తి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం తేడా అయితే వీళ్ళు వేషధారులు అంటారు. వాళ్ళకి కష్టం వస్తుంది ఎప్పటికైనా. ఒక మంచి జరగవలసింది ఈ వ్యక్తి దగ్గర మంచి వ్యక్తి మంచి వ్యక్తి దగ్గర ఉన్నాడు, ఈ వ్యక్తి ఏమో వెళ్ళి ఇక్కడ మాట్లాడుతున్నాడంటే ఈ పక్కన యజమానుడు ఏం చేస్తాడు, వీడు వేషధారి కనుక వీడికి ఏం చేయకూడదని వాడిని పక్కన పెట్టేస్తాడు. ఇప్పుడు మనం ఏం తెలుసుకోగలుగుతున్నామంటే దేవుడు సృష్టించిన మానవులు దేవుడు మాట వినకంట, ఏమండి, దేవుడికి వ్యతిరేకంగా పనిచేసి దేవుడేమో వృక్షాన్ని తినొద్దురా అని చెప్తే, చూడండి ఆది కాండంలో అక్కడే కొన్ని మాటలు చూద్దాము. మానవుడికి ఎందుకు మరణం వచ్చింది అంటే చూడండి ఆ ఆది కాండంలోనే మరి మూడో అధ్యాయంలో రెండు మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను. అందుకు స్త్రీ, ఈ తోటలు చెట్ ఈ తోట చెట్లు ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గుర్చియు దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, తెలుసు అది తింటే చచ్చిపోతారని దేవుడు చెప్పాడు, అది మా ఆయనకి చెప్తే మా ఆయన మాకు చెప్పాడు. అంటే దేవుడు మాట వినక, భర్తకు లోబడక, భర్త మాట వినక సాతాను మాట విని శాపం తెచ్చుకుందామే, మరణం తెచ్చుకుంది. ఈ మరణానికి ముందు ఏమొచ్చింది? మంచిగా ఈ భూమిని సృష్టిస్తే ఈ నేలకే శాపం తెచ్చింది ఆ తల్లి.
ఈ నేలకే శాపం తెచ్చింది. చూడండి, ఇక్కడ మరలా నేను చదువుతున్నాను, ఒక ఆరో వచనం చదువుతున్నాను చూడండి. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కనులకు అందమైనదనియు వివే వివేకమిచ్చు రమ్యమైనదనియు ఉండుటకు చూచినప్పుడు ఆమె దాని ఫలములను కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తను భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇక్కడ తొమ్మిదో వచనం నుంచి నేను చదువుతున్నాను, మరలి చూడండి, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు చదువుతున్నాను. దేవుడైన యెహోవా, బాగా వినండి, ఈమె దేవుడి మాట వినలేదు, భర్తకు లోబడలేదు, తీసుకెళ్ళి మరలా ఆమె సాతాను మాట విని తినేసి, మానవుడు కూడా ఏమన్నా అందమైనదే చూస్తున్నాడు, పైవి ఇవన్నీ శాశ్వతం అనుకుంటున్నాడు. ఆమె కూడా అందంగా ఉంది, బా భలేగా ఉంది, రమ్యముగా ఉంది, తినొచ్చు అనుకుంది. మానవుడు కూడా ఏమైపోతున్నాడంటే దేవుణ్ణి పక్కన పెట్టేసి, నేను సంపాదిస్తున్నాను, ఓ మంచి భవనం ఉంది, నాకు హోదా ఉంది, ఇదంతా సూపరు, ఈ పొలాలు, ఈ వంద ఎకరాలు నాదే అని అనుకుంటున్నాడు. దేవుడి మాట వినలేని వాడు ఖచ్చితంగా మరణిస్తాడు. నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను.